భారత్ అలాగే ఇంగ్లాండ్ జట్ల మధ్య జరిగిన మూడో టెస్ట్ మ్యాచ్లో భారత జట్టు అదరగొట్టేసింది. ఇప్పటి వరకు టెస్ట్ సిరీస్లో అంటే 577కు పైగానే టెస్ట్ సిరీస్లు జరిగితే ఇంత భారీ తేడాతో ఎప్పుడూ గెలుపును సాధించలేదు. అయితే ఇక రవీంద్ర జడేజా అయితే అటు బ్యాట్తోనూ ఇటు బంతితోనూ అదరగొట్టేసి ప్లేయర్ ఆఫ్ the match అవార్డును కైవసం చేసుకున్నాడు. ఈ player of the match award కైవసం చేసుకున్న తర్వాత జడేజా ఏమన్నాడంటే, నేను రోహిత్ శర్మతో భారీ భాగస్వామ్యాలు నిర్మించాలని చాలా అనుకున్నాను. ఎందుకనంటే ఆ సమయాల్లో మేము చాలా కష్ట సమయంలో ఉన్నాము. ముఖ్యంగా మొదటి 3 వికెట్లు కోల్పోయి మేము కఠిన పరిస్థితులను ఎదుర్కొంటున్నాము. నేను షాట్స్ ఆడాలనో లేకపోతే మరి ఇంకా ఏదో సాధించాలనో చూడలేదు. నేను క్రీజ్లో నిలదొక్కుకోవాలి, ఖచ్చితంగా స్కోర్ బోర్డును ముందుకు నడిపించాలి. రోహిత్ శర్మతో భాగస్వామ్యం నిర్మించాలని అనుకున్నాను. బాల్ని చాలా ఎక్కువగా ఫోకస్ పెట్టాను. ఎందుకనంటే ఈ వికెట్ అంత ఈజీ కాదు, చాలా ఎక్కువ కష్టతరంగా ఉంటుంది. ఎప్పుడైనా సరే ఫస్ట్ బ్యాటింగ్ చేస్తే బాగానే ఉంటుంది, కానీ సెకండ్ హాఫ్లో బంతి అనేది స్పిన్ అవ్వటం మొదలు పెడుతూ ఉంటుంది. రోహిత్ టాస్ గెలిచినప్పుడు మేము అదే అనుకున్నాము, కానీ మాకు అదృష్టవశాత్తు టాస్ గెలవడం చాలా బాగా అనిపించింది. మొదట బ్యాటింగ్ చేసి తర్వాత బౌలింగ్ చేయడం కూడా మాకు కలిసి వచ్చింది. ఎందుకనంటే ఈ వికెట్ మీద చాలా ఈజీగా అయితే వికెట్స్ రావు, చాలా కష్టపడాలి. ఒక రకంగా చెప్పాలి అంటే ఈరోజు మా అందరి సమిష్టిగా రాణించిన కృషి మా అందరినీ ఎక్కువగా హ్యాపీగా ఫీల్ అయ్యేలాగా చేసిందంటూ చెప్పుకొచ్చాడు. ఇక దీనికోసం మేము ఎంతో కష్టపడ్డామని, ముఖ్యంగా ప్రాక్టీస్ సెషన్స్లో ఎక్కువగా మేము ప్రయత్నించామని, మా అందరికన్నా ఎక్కువగా రోహిత్ మమ్మల్ని మా గురించి, ఆట గురించి, సిరీస్ గురించి ఎక్కువగా ఆలోచించాడని, రోహిత్ గురించే మేము ఇదంతా చేశాము అంటూ తన ఒక ఈ గెలుపుని రోహిత్కి అంకితం చేశాడు.